Hi friends, welcome to my channel government job warrior. ఈరోజు మనం అన్ని సబ్జెక్టులు ఇంపార్టెంట్ టాపిక్ అయినా కొన్ని ప్రదేశాలు అవి ఎక్కడున్నాయో తెలుసుకుందాం. ఇవన్నీ యునెస్కో గుర్తించిన ప్రదేశాలు. మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ ఇది. ఇండియన్ హిస్టరీలో ఇండియన్ హిస్టరీకి సంబంధించిన అన్ని కట్టడాలు ఇవి జాగ్రఫీ కిందికి వస్తాయి అండ్ జీకే కిందికి వస్తాయి. ఇండియన్ హిస్టరీకి సంబంధించింది. ఇందులో నుండి ఒక మార్కు పక్క ఒక్క మార్కు పక్కా వచ్చే టాపిక్ నేను చెప్తున్నాను. వన్ మార్కు పక్క, ఒక్క మార్కు పక్కా వచ్చే టాపిక్ అన్నమాట. నేను చెప్పే ప్రతి టాపిక్ కూడా ఒక్క మార్కు పక్కా వచ్చే టాపిక్, ఒక్క మార్కు పక్కా వస్తాయి నేను చెప్పే టాపిక్లో నుండి. నేను నిన్న మొన్న చెప్ చెప్పిన టాపిక్ నుండి నేను హిస్టరీ, తెలంగాణ హిస్టరీ, కల్చర్ వీటన్నిటి నుండి ఒక్క మార్కు పక్కా వచ్చే టాపిక్లే నేను మీకు చెప్తున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, బలవంతం ఎవరు చేయరు చూడమని. కానీ నేను చెప్పే ప్రతి టాపిక్ మాత్రం పక్కా ఎగ్జామ్లో చూసినా కూడా మీకు అనిపిస్తుంది ఆ రోజు మిస్ చేసుకున్నామని. ఈరోజు మనం టాపిక్లోకి వెళ్తే అజంతా గుహలు. అజంతా గుహలు మహారాష్ట్రలో ఉన్నాయి. ఇవి యునెస్కో ఎప్పుడు గుర్తించాయంటే నైన్టీన్ ఎయిటీ త్రీలో గుర్తించాయి. యునెస్కో అంటే మీకు తెలిసే ఉంటుంది, యునెస్కో ప్యారిస్లో ఉంటుంది. ఇవి ఏమంటే చారిత్రక కట్టడాలను రక్షిస్తూ ఉంటుంది. సో అందులో మొదటిగా గుర్తించబడిన మూడు ఉంటాయి. ఒకటి అజంతా గుహలు, ఎల్లోరా గుహలు, తర్వాత ఆగ్రా కోట. ఈ మూడు మన భారతదేశంలో గుర్తించబడిన మొట్టమొదటివి. అయితే అజంతా గుహలు మహారాష్ట్ర ఉన్నాయి, ఎల్లోరా ఎల్లోరా గుహలు కూడా మహారాష్ట్రలో ఉన్నాయి. ఆగ్రా కోట మాత్రం ఉత్తరప్రదేశ్లో ఉంది. ఈ మూడింటిని నైన్టీన్ ఎయిటీ త్రీలో నైన్టీన్ ఎయిటీ త్రీలో గుర్తించడం జరిగింది. దీని తర్వాత తాజ్మహల్ తాజ్మహల్ కూడా ఆగ్రాలో ఉంది. ఇది ఇది కూడా ఉత్తరప్రదేశ్. దీన్ని కూడా నైన్టీన్ ఎయిటీ త్రీలోనే గుర్తించడం జరిగింది. మనం గుర్తించిన నాలుగిటిలో ఈ అన్నీ కూడా చారిత్రక కట్టడాలే. ఇవన్నీ కూడా చారిత్రక కట్టడాలే, రాజులు కట్టించినవి ఇవి కూడా. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్. ఇవన్నీ అడుగుతారు మనకు, ఏ ప్రదేశంలో ఉన్నాయి, ఎవరు ఎవరు కట్టించారు, ఇంకా ఎప్పుడు గు యునెస్కో గుర్తించింది అని అడుగుతారు. మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్, సో కేర్ఫుల్గా చూడండి, తప్పక ఒక్క మార్కు వచ్చే టాపిక్.
నెక్స్ట్ మహాబలిపురం. మహాబలిపురంలోని కట్టడాలు. ఇది మహాబలిపురం తమిళనాడులో ఉంది. తమిళనాడులో ఉండే అన్ని కన్ కట్టడాలు కూడా పాండ్యులు, చోళులు వీటికి సంబంధించిన ఉంటాయి ఎక్కువగా. దీన్ని నైన్ నైన్టీన్ ఎయిటీ ఫోర్లో గుర్తించారు. సూర్య కోనార్కు సూర్యదేవాలయం. కోనార్కు సూర్యదేవాలయాన్ని బ్లాక్ పగోడా పగోడాస్ కూడా అంటారు. దీన్ని నిర్మించింది ఎవరు అని కూడా అడుగుతారు. ఇది ఒడిస్సాలో ఉంది. నైన్టీన్ ఎయిటీ నైన్టీన్ ఎయిటీ ఫోర్లో దీన్ని గుర్తించడం జరిగింది. తర్వాత గోవా చర్చ్. గోవా చర్చ్ గోవాలో ఉంది. నైన్టీన్ ఎయిటీ సిక్స్లో దీన్ని గుర్తించడం జరిగింది. తర్వాత హంపీలోని కట్టడం. హంపి అనేది కర్ణాటకలో ఉంది. ఇది నైన్టీన్ ఎయిటీ సిక్స్లో గుర్తించబడ్డాయి. వీటిని మనం ఎట్లాంటి క్వశ్చన్లు అడుగుతారంటే మనల్ని హంపి దేవాలయం ఎక్కడుంది, దాన్ని ఎవరు కట్టించాడు, ఎవరు ఏ సంవత్సరంలో కట్టించారు అని అడుగుతారు, ఏ రాజు కట్టించారు అని అడుగుతారు. మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్, అవి కూడా మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది. దాని తర్వాత ఫతేపూర్ సిక్రీ కట్టడం. ఫతేపూర్ సిక్రీ ఉత్తరప్రదేశ్లో ఉంది. దీని గురించి అందరికీ తెలుసు. ఫతేపూర్ సిక్రీ ఎవరు కట్టించారని అంటే అందరూ చెప్తారు అక్బర్ కట్టించారని. అక్బర్ దేని గుర్తుగా కట్టించారు అని అంటే గుజరాత్పై విజయంగాను ఫతేపూర్ సిక్రీ కట్టించారు బులంద్ దర్వాజా అని అందరికీ తెలిసిన విషయమే. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్, ఎక్కువ అడుగుతారు ఏ క్వశ్చన్లో అయినా, ఎస్ఎస్సి అయినా. ఇప్పుడు నేను చెప్పే ఈ టాపిక్స్ అన్ని S S C, C G L, N T P C, group D, S I, constable, P C అన్నిట్లో వచ్చే టాపిక్లే ఇవి. ఇవన్నీ స్ట్రాటజీ కింద వస్తాయి. సో ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ టాపిక్. ఖజురహో దేవాలయం, ఖజురంగ్ ఖజురహో ఆలయాలు మధ్యప్రదేశ్లో ఉన్నాయి. వీటిని నైన్టీన్ ఎయిటీ సిక్స్లో గుర్తించడం జరిగింది. ఎలిఫెంట్ దీవిలోని త్రిమూర్తి ఆలయం, ఇది ముంబైలో ఉంది, ముంబై మహారాష్ట్రలో ఉంది. నైన్టీన్ ఎయిట్ ఎయిటీ సెవెన్లో దీన్ని గుర్తించడం జరిగింది. తర్వాత పటడ పటడకల్లోని ఆలయాలు. పటడకల్లోని ఆలయాలు కర్ణాటకలో ఉంది. ఇది నైన్టీన్ ఎయిటీ సెవెన్లో గుర్తించబడడం జరిగింది. బృహదీశ్వరం ఆలయం, ఇది చ తంజావూరులో ఉంది. ఇది తమిళ బృహదీశ్వర ఆలయం తంజావూరులో ఉంది. ఇది తమిళనాడు రాష్ట్రంలో ఉంది. నైన్టీన్ ఎయిటీ సెవెన్లో దీన్ని గుర్తించారు. తర్వాత బౌ బౌద్ధ స్తూపం సాంచీలో ఉంది. సాంచీ అనేది మధ్యప్రదేశ్లో ఉంది. దీన్ని నైన్టీన్ ఎయిటీ నైన్లో గుర్తించడం జరిగింది. తర్వాత హుమాయూన్ సమాధి, ఇది ఢిల్లీలో ఉంది. ఈ నైన్టీన్ ఎయిటీ త్రీలో దీన్ని గుర్తించడం జరిగింది. తర్వాత ఏది అని అంటే Qutub Minar. Most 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 important ఏంటంటే ఈ మనకు చాలా చాలా ఇంపార్టెంట్ ఏది అని అంటే ఇది హుమాయూన్ సమాధి, ఢిల్లీ సమాధి. ఇది లాస్ట్ లాస్ట్ ఇయర్ మనల్ని అడిగారు. ఇది ఎస్ఐలో అడిగారు, ప్రిలిమ్స్లో అడిగారు.
భీంబెట్కా కట్టడాలను గుర్తించింది ఎవరు అంటే ఎవరు కనుగొన్నారని అడిగారు లాస్ట్ ఇయర్. మేబీ ఈసారి కూడా అడిగే ఛాన్స్ ఉంది. సో నేను చెప్పే ప్రతి ఒక్కటి ఇంపార్టెంట్, ప్రతిదీ ఇంపార్టెంటే నేను చెప్తున్నాను. కుతుబ్ మినార్, కుతుబ్ మినార్ కూడా మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ ఇండియన్ హిస్టరీలో. కుతుబ్ మినార్ని ఎవరు కట్టించారు అని కూడా అడుగుతారు, ఎక్కడ కట్టించారు, ఎవరి గుర్తుగా కట్టించారు కూడా అడుగుతారు. ఈ టాపిక్ అని చెప్పుకుంటే చాలా పెద్ద వీడియో అవుతుంది. నేను ఏ ఇవి ఎక్కడ ఉన్నాయి, ఎప్పుడు గుర్తించారు మాత్రమే చెప్తున్నాను. మీకు కావాలనిపిస్తే మీ మీకు ఎవరు గుర్తించారు అని మీరు తెలుసుకోవాలనుకుంటే చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇవన్నీ. స్టడీకి కింద చాలా ఇంపార్టెంట్ నాకు తెలిసి. ఎస్ఎస్సికైనా, గ్రూప్ డీకైనా, గ్రూప్ డీకైనా, ఎస్ఎస్సికైనా, ఎన్టీపీసీకైనా, ఎన్టీ ఎన్టీపీసీకైనా ఇవి చాలా ఇంపార్టెంట్. సో ఈ టాపిక్ అనేది చాలా ఇంపార్టెంట్, తప్పకుండా ఒక ఒక్క మార్క్ వచ్చే టాపిక్ ఏ ఎగ్జామ్లోనైనా. తర్వాత మౌంట్ రైల్వే ఊటీ, మౌంట్ రైల్వేలో ఊటీ అనేది తమిళనాడు తమిళనాడులో ఉంది. నైన్టీన్ నైంటీ ఫోర్లో ఊటీలో ఒకటి, ఇంకా ఏమో వెస్ట్ బెంగాల్లో ఉంటుంది. వెస్ట్ బెంగాల్లోనే ఒక్క రైల్వే స్టేషన్ కూడా అప్పుడు నైంటీ నైన్లో గుర్తించడం జరిగింది. నెక్స్ట్ మహాబోధి ఆలయం గయాలోనే గయాలో ఉంది. ఇది గయా అనేది బీహార్లో ఉంది. రెండు వేల రెండులో దీన్ని గుర్తించడం జరిగింది. భీంబెట్కా ఆలయం ఇది.